స్టార్ట్ అయిందా? ఏమైంది?
లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేసి లైక్ చేయండి.
స్టార్ట్ అయిందమ్మా. ఎంతసేపు అయింది?
1 మినిట్, 2 మినిట్స్ అవుతుంది.
అందరూ కమెంట్ చేయండి అమ్మా, డబల్ ట్యాప్ చేయండి. ఇప్పుడు గోంగూర దప్పలం పెడుతున్నాను చక్కగా. మీరు ఉత్తి గోంగూర, నేనేమి రొయ్యలు వేయట్లేదు, ఏమి వేయట్లేదు. రొయ్యలు వేసిందంటే ఇప్పుడు ఇంకా కార్తీక మాసం కదా, పైగా ఈ 4 రోజులు తినము, తర్వాత తింటాం మేము. అయితే ఇప్పుడు ఓన్లీ ఉత్తి గోంగూరతోటి దప్పలం పెడుతున్నాం.
లత హాయ్.
హాయ్ అమ్మా లత.
శ్వేత అక్క హాయ్.
హాయ్ అమ్మా.
హాయ్ హాయ్ లత. లతకు పెట్టారు.
కమెంట్ చేయండి అమ్మా, అందరూ డబల్ ట్యాప్ చేయండి, చూస్తూ ఉండద్దు, డబల్ ట్యాప్ చేయండి. ఇప్పుడు గోంగూర
మీరు ఇందాక చేసిన లైక్ కాదు, మళ్ళీ లైక్ చేయాల్సింది.
మళ్ళీ లైక్ చేయండి అమ్మా అందరూ.
Welcome back అమ్మ మాధం.
ఓకే, మనం ఇప్పుడు గోంగూర దప్పలం పెట్టుకుందాం. చాలా సింపుల్గా, సింపుల్ ప్రాసెస్, మంచి టేస్ట్, ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట. మనం గోంగూరని శుభ్రంగా కడిగేసుకోవాలి, ఇలా ఒలుచుకొని, కాడలు లేకుండా ఒలుచుకొని, సరేనా? ఇగో ఒక మూకుడు కానీ ఏదైనా పెట్టుకొని అందులో ఒక గ్లాసు వాటర్ వేసుకోండి, ఆకుకు తగ్గట్టుగా వేసుకోండి.
కారుణ్య వచ్చేసారా అమ్మ?
వచ్చేసామమ్మా కారుణ్య.
లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. ఇందాక చేసిన లైక్ వేరు, అది లైవ్ వేరే, ఇది లైవ్ వేరే.
అవును.
లైక్ చేయండి అందరూ కూడా.
Shweta fifth like, 5 members 5 likes done.
Okay, గోంగూర దప్పలం పెడుతున్నాను, చాలా సింపుల్ ప్రాసెస్ చూడండి.
లత అక్క కస్టర్డ్ యాపిల్ త్వరగా మ్యాగీ పోవాలి అంటే, కస్టర్డ్ యాపిల్ త్వరగా మగ్గిపోవాలంటే రైస్ డబ్బాలో స్టోర్ చేయండి.
మగ్గిపోవాలంటే డబ్బాలో అయిపోయినాయి అమ్మా.
రైస్ డబ్బాలో.
నాది నేను చేసింది వీడియో పెట్టాను కదా మీకు, బాగానే ముగ్గినాయిగా. అవి వెంటనే ఆ నైట్కే ముగ్గిపోయింది, మళ్ళీ మన్నాడికి తినేసామన్నీ.
లత హాయ్ హాయ్ శ్వేత కారుణ్య. శ్వేత అక్క నిద్ర రావట్లేదా కారుణ్య? లైక్ చేసేయండి లైవ్ చూస్తున్న వాళ్ళందరూ.
అందరూ లైక్ చేయండి అమ్మా, డబల్ ట్యాప్ చేయండి. గోంగూర వేసేసుకున్నాం కదా ఆ గ్లాస్ వాటర్లో. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి, ఇదిగోండి 3 పచ్చిమిర్చి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను.
వాణి గారు హాయ్ అండి, ఏం వండుతున్నారు?
ఇప్పుడు గోంగూర దప్పలం చేస్తున్నానమ్మా సింపుల్గా. ఇదిగోండి
కారుణ్య హాయ్ లత అక్క.
చాలా సింపుల్గా చేస్తున్నాను చూడండి.
మీరేం తిన్నారు వాణి గారు? వాణి గారు లంచ్ అయిపోయిందా? ఏంటి మీ స్పెషల్స్?
కమెంట్ చేయండి అందరూ, డబుల్ ట్యాప్ చేయండి. ఏం వండుకున్నారు అన్నది కూడా. నేను పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఇలా చీలికలు చేసి వేస్తున్నాను చూడండి ఇందులో.
లత అక్క స్పెషల్స్ చెప్పండి. ఈరోజు మామూలుగా ఉండకూడదు.
చెప్పలేదుగా ఇందాక. ఏంటమ్మా వెంటనే వెళ్ళిపోయావు? మేము అడిగాము మీ వారు ఎక్కడున్నా, నువ్వు ఎప్పుడు వెళ్ళావు అక్కడికి అనేసి అడిగాము.
బిజీ.
రాధా ఏం చేస్తుంది?
వాణి గారు ఇవాళ Monday fasting. Oh okay.
Okay okay.
Ramarao గారు హాయ్.
హాయ్ అమ్మా, ఏం వండుకున్నారు, ఏం తిన్నారు? నేనైతే గోంగూర దప్పలం చేస్తున్నాను చూడండి. నేను అది చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా చేసుకుంటాను చూడండి. ఇప్పుడు గోంగూరలో వాటర్లో గోంగూర వేసాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసాను. అందులో 1 స్పూను కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను ఇందులో.
ఇలా కనిపిస్తుందా?
తగినంత ఉప్పు,
ఒక నిమిషం.
తగినంత ఉప్పు అన్నీ కలిపి చక్కగా బాగా మగ్గబెట్టేసుకోవాలి. కమెంట్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి, అందరూ చూస్తూ ఉండొద్దు.
లత అక్క మా స్పెషల్స్ లంచ్కి వాక్కాయ పప్పు, ముద్దపప్పు, గోంగూర పచ్చడి, పచ్చి పులుసు, కర్డ్ రైస్, బాసుంది మార్నింగ్ చేసింది ఉంది అని పెట్టారు.
ఏంటి చాలా సింపుల్ గా టేస్ట్ చేశారు ఈరోజు, మ్యారేజ్ డే అయింది.
ఇప్పుడు ఏం చేస్తున్నారని కారుణ్య.
ఇప్పుడు గోంగూర దప్పలం చేస్తున్నానమ్మా. ఇందాక నుంచి చూడ వినలేదా? గోంగూర దప్పలం పెడుతున్నాను, చాలా సింపుల్ ప్రాసెస్ అని చెప్తున్నానే. ఇదిగో ఇది చక్కగా చూడండి, అప్పుడే గోంగూర ఎంత బాగా మగ్గిపోయిందో. మనకు ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ మగ్గుతాయి ఈ వాటర్ అంతా ఇంకిపోయేటప్పటికి. మొత్తం ఇంకిపోక్కర్లేదు, ఉడకాలి.
లత హెల్త్ బాగోలేదమ్మా అమ్మకి నాకు. అమ్మకి నాకు తన మీకు కూడానా? ఇద్దరికి బాగాలేదంట,
బాగాలేదు,
అందుకే స్పెషల్స్ ఏం చేయలేదు.
ఏమీ చేయలేదా? అదే నేను ఏమంటున్నానంటే మీ వారి దగ్గరికి వెళ్ళిపోయారా, అత్తోరింటికి వెళ్ళిపోయారా, ఎప్పుడో అక్టోబర్ తర్వాత వెళ్తాను అన్నారు కదా, ఆ విషయం అడగలేదు, రాదని కూడా అడగలేదు అప్పటి నుంచి. కానీ తలుచుకుంటా ఉంటాను, రాధేమైంది గుడి దగ్గర ఇచ్చేవన్నారు అనేసి. ఏమ్మా ఎందుకు ఒంట్లో బాలేదు, జ్వరమా? తల స్నానాలు అయ్యి చేస్తే తేడా వచ్చేది.
కారుణ్య నేను వినలేదు.
ఓ
ఓకే లతాక హస్బెండ్ కాశీలో ఉన్నారు, రాధ కూడా కాశీలోనే ఉంది.
కాశీలో ఉన్నారా? కాశీ వెళ్ళిపోయిందా రాధా కూడా?
క్రాంతి గారు hi Madhu darling, hi Kanaka గారు గుడ్ ఆఫ్టర్నూన్.
హాయ్ అమ్మా క్రాంతి, ఇందాక లైవ్కి రాలేదు మీరు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మాది సెకండ్ లైవ్ తెలుసా?
అప్పుడే రెండో వంట చేస్తున్నాను నేనైతే.
కారుణ్య సంధ్య అక్క ఉన్నావా? వాయిస్ బొంగురు పోయింది, కఫ్ కూడా ఉంది అని పెట్టారు.
అంతే అమ్మ, మారిపోతాయి. ఇదిగో అలాగే అవుతున్నాయి, అందుకే భయపడి నేను ఈరోజు చేయలేదు. చూసారా గోంగూర దప్పలం ఎంత సింపుల్ గా అయిపోతుందో చూడండి. ఇది ఉడికితే చాలు, మనం తాలింపు పెట్టేసుకోవచ్చు.
జోరు హాయ్.
హాయ్ అమ్మా
ఏంటి స్పెషల్స్ అమ్మ లక్ష్మి గారు?
లక్ష్మి.
కనికెళ్ళ లక్ష్మి.
ఒక ముందు లైవ్ జరిగిందమ్మా, అందులో ఇదిగో చక్కగా వామాకు పచ్చడి చేసాను. ఆ లైవ్ చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ లో చేసాను, టేస్ట్ కూడా బాగుంటది. చింతపండు వేయకుండా చేశాను వామాకు టమాటా తోటి. ఇప్పుడు గోంగూర దప్పలం పెడుతున్నా. ఇది second live అప్పుడే.
Latha Latha hi Kranthi, good afternoon. Lunch చేసావా? ఏం స్పెషల్స్?
ఇందాక లైవ్ చూడకపోతే చూడండి అమ్మ, తక్కువ టైమే ఉంటది ఆ లైవ్ చూడండి అందరూ కూడా.
అవునా, అయితే నేను చూడలేదు, నాకు నోటిఫికేషన్ రాలేదు, అయ్యో మిస్ అయినా. ఓకే ఓకే అయితే అని పెట్టారు క్రాంతి గారు.
ఎవరు? చూడండి అమ్మా క్రాంతి, అంతకుముందు లైవ్ తక్కువ టైమే ఉంటది. నేను ఓన్లీ ప్రాసెస్ ఒకటే చూపించాను, చూడండి అంతా కూడా ఎలా చేసాను.
లైక్ చేసేయండి అందరూ, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద.
ఓన్లీ వీడియో టైప్ లో ఉంటది, అది ఎంతో టైం ఉండదు, చూడండి.
సంధ్య అక్క లైక్ డన్. హాయ్ అమ్మ మధు, లత, శ్వేత, కారుణ్య, క్రాంతి గారు టు ఆల్ హాయ్.
హాయ్ అమ్మా.
కారుణ్య గోంగూర పులగూరనా?
పుల్లకూర.
వాళ్ళు అలా అంటారేమో మరి, మేము దప్పలం అంటాం.
గోంగూర దప్పలం అంటానమ్మా, తాలింపు వేస్తాం కదా.
క్రాంతి గారు హాయ్ హాయ్. కనక గారు hi Madhu darling, good afternoon. Lunch ఏంటి ఈ రోజు specials? Hi Latha darling, hi Shweta, hi Sandhya, hi Shailaja, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అని పెట్టారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా.
మాది వామాకు పచ్చడే అండి.
వామాకు పచ్చడి చేశాను చూడండి ఆ వీడియోలో, నేను ఎలా చేశాను ఏంటన్నది చాలా సింపుల్ ప్రాసెస్. చింతపండు వేయలేదు, చింతపండు వేయకుండా చేసాను చూడండి.
Sandhya happy wedding anniversary both of you Latha darling అని పెట్టి bouquet, pineapple, orange, banana, strawberry, watermelon, kiwi, carrot, lollipop, cherries, mango, musk melon, apple, chocolate అన్నీ పెట్టారు.
ఇవన్నీ తెచ్చేటప్పుడు కాదు సంజయ్, ఇవన్నీ తెచ్చి మార్కెట్కి వెళ్ళి తెచ్చేటానికి లేట్ అయింది కదా రెండో లైఫ్కి రావడానికి, అవన్నీ తెచ్చేటానికి ఇంత టైం పట్టింది. ఏంటి తీసుకొచ్చిందో.
కారుణ్య హాయ్ క్రాంతి గారు తిన్నారా? Okay. Latha hi Sandhya good afternoon, lunch చేసావా? ఏం స్పెషల్స్? మెడిసిన్స్ వేసుకున్నావా? హాయ్ కారుణ్య, ఏంటి lunch? Thank you so much Sandhya అని లత అక్క. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేసి డబల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి.
అందరూ కమెంట్ చేయండి అమ్మా, డబుల్ ట్యాప్ చేయండి.
సంధ్య అమ్మా అంటూ నవ్వుతున్నారు.
మరి అన్ని ఐటమ్స్ తేవాలంటే మార్కెట్కి వెళ్ళాలి, రావాలి, కొంచెం టైం పట్టేస్తుంది కదమ్మా.
క్రాంతి గారు మాది ఈరోజు వంకాయ మామిడికాయ కర్రీ, సాంబార్, కంద బచ్చలు కూర, పెరుగు, ఆవకాయ, అరటిపండు, అప్పడాలు, వడియాలు.
అబ్బాబ్బా అదిరిపోయిన ఐటమ్స్ అయితే. మామిడికాయలు ఏంటి అన్నిట్లో వేసేస్తున్నారు, నిన్న పప్పులో వేసారు, ఈ రోజేమో మళ్ళీ వంకాయలు.
అభి హాయ్.
బాగా తక్కువ రేటు దొరుకుతున్నాయి. మీకు చెట్టు ఉందా క్రాంతి?
అభి హాయ్.
హాయ్ అమ్మా అభి.
క్రాంతి గారు చూస్తాను మళ్ళీ హాయ్, మళ్ళీ రిపీట్ వస్తుంది కదా, నేను చూస్తాను లైక్ చేస్తాను అని పెట్టారు.
రిపీట్ వస్తుందమ్మా, లైవ్ వస్తుంది, రేపు పొద్దుట వస్తుంది అనుకుంటే మీకు వెంటనే వచ్చేస్తుంది వీళ్ళకి.
రేపు వస్తుంది. లేదు వీళ్ళకి వెంటనే వస్తుంది.
మనకి మీకు వస్తుందమ్మా లైవ్ చూడండి, అదేమి గంటలు గంటలు లేదు కాబట్టి మిస్ తప్పకుండా వెంటనే చూడండి, చూసి కమెంట్ చేయండి అందరూ లైవ్ కూడా.
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉందండి. మా క్రాంతి
హైలైట్ వీడియో వేరే ఉంటది.
super yummy yummy mouth watering recipes Kranti అని పెట్టారు లత అక్క.
ఇగో చూడండి అమ్మా, మనకి గోంగూర ఉడికిపోయింది.
కారుణ్య చామదుంప పులుసు, చామదుంప పులుసు, వంకాయ ఫ్రై క్రాంతి గారు అని పెట్టారు.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
సంధ్య అమ్మ మన లతకి వన్ ఐటమ్ నచ్చదు, అందుకే ఏది ఇష్టం ఉంటే అది తీసుకుంటది అని పెట్టాను అమ్మ.
అవును, నిజంగా ఒకటి నచ్చదు, మూడు రకాలు కావాలి అలవాటు.
క్రాంతి హాయ్ మధు డార్లింగ్, లంచ్ అయిపోయిందా?
ఇదిగో పప్పు గుత్తితోటి ఇది నలుపుతున్నాను గోంగూరని.
నీది లేదా? అయిపోయిందండి, అయిపోయింది, మా లంచ్ అయిపోయింది.
ఏంటి లంచ్ అయిపోయిందమ్మా.
క్రాంతి గారు. శేషు లోయ గారు హాయ్ అమ్మ.
హాయ్ అమ్మా, పప్పు గుత్తితోటి ఇదంతా నలిపేస్తున్నాను.
సంధ్య ఫ్రెండ్స్ అందరూ మన లతకి విష్ చెప్పండి ప్లీజ్, చెయ్యండి ప్లీజ్.
నేను ముందు చెప్పానమ్మా already.
Okay bye to all అని పెట్టేశారు సంధ్య అక్కనే.
ఎవరు అప్పుడే?
పనుందేమో. శేషు లోయ గారు how are you అమ్మ.
ఫైన్ అమ్మా, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ కామెంట్ చేసి డబల్ ట్యాప్ చేయండి.
దాని ముందు వీడియో చూడండి, నేను వామాకు టమాటా పచ్చడి చేసానమ్మా లైవ్. హాఫ్ అన్ అవర్ ఎంతసేపు ఉంటుంది చూడండి ఒకసారి లైవ్కి వెళ్ళి. మీ దాంట్లో లైవ్ వస్తుంది కదా, ఆల్రెడీ అయిపోయింది అది, చూసి కమెంట్ చేయండి. ఇప్పుడు ఇది సెకండ్ లైవ్. ఇప్పుడు
లత అక్క సంధ్య నువ్వు పంపించినవన్నీ ఇష్టమే అని పెట్టారు. శేషు లోయ గారు గుడ్ అమ్మ. వసంత గారు హాయ్.
హాయ్ అమ్మా.
లత అక్క వెళ్ళిపోతున్నావా సంధ్య? కారుణ్య చెప్పాను. చెప్పని వాళ్ళ గురించి చెప్తున్నాను. సువర్ణ గారు హాయ్.
హాయ్ అమ్మా సువర్ణ.
పద్మావతి గారు హాయ్.
హాయ్ అమ్మా.
సంధ్య హెల్త్ బాగాలేదు అన్నావు కదా, అన్ని తిని హెల్తీగా ఉండాలని పెట్టాను రా అని పెట్టారు.
ఓకే, ఇదిగోమ్మ గోంగూరని మనం పప్పు గుత్తితోటి ఇలా నలుపుకుంటే చక్కగా గోంగూర నలుగుతుంది, ఉల్లిపాయ అలా ఉంటుంది, బాగుంటది. పులుపులో ఉడుకుతుంది కదా ఉల్లిపాయ, చాలా బాగుంటది.
శ్వేత ఏంటి లత బిజీనా, రిప్లైస్ ఇవ్వట్లేదు. ఓకే సంధ్య. శేషు లోయ గారు మరి మాకు ఏమి లేవా అమ్మా అంట.
ఉన్నాయి ఉన్నాయమ్మా మీకోసమే.
కారుణ్య ఓకే బాయ్ సంధ్య అక్క, ఇస్తున్నానుగా. ఓకే అందరికీ బాయ్. నువ్వు కూడా బాయా?
ఎవరు?
కారుణ్య. రక్త చరిత్ర వచ్చారు. హాయ్ అమ్మ, లవ్ you అమ్మ.
హాయ్ అమ్మా, లవ్ you two. Comment చేయండి.
తిన్నారా?
దాని ముందు లైవ్ కూడా ఒకసారి వెళ్ళి కమెంట్ చేయండి, అందరూ కమెంట్ చేసి లైక్ చేయండి. అంతకుముందు లైవ్ జరిగింది ఒక హాఫ్ అన్ అవర్ లైవ్, దానికి కూడా వెళ్ళి చూసి లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. ఇప్పుడు గోంగూర దప్పలం పెట్టుకుందాం మనం. ఏంటి దప్పలానికి తాలింపు వేస్తున్నాను చూడండి.
మధు నా పెళ్లి రోజు పెట్టినా చూడు. ఓ ఈరోజు మీ పెళ్లి రోజా?
ఎవరు?
రక్త చరిత్ర.
అవునా? <laughs>
Happy wedding anniversary.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అమ్మా అజయ్.
దమయంతి గారు 22nd like.
Okay, thank you అమ్మా. ఇగో గోంగూర దప్పలానికి తాలింపు ఇదిగోండి, నేను ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆవాలు వేస్తున్నా.
ఎవరైతే లైక్ చేయలేదో వాళ్ళందరూ లైక్ చేసేయండి.
ఇదిగోండి జీలకర్ర,
లత అక్క కారుణ్య వెళ్ళిపోతున్నావా? Okay bye. Dhanalakshmi from Srikakulam hi అమ్మ.
ఎల్లుల్లిపాయలు. ఇందులోకి ఎల్లుల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటదమ్మా, టేస్ట్ సూపర్గా ఉంటది. అందుకని నేను 3 పాయల దాకా చితక్కొట్టి వేస్తున్నాను చూడండి.
ధనలక్ష్మి గారు హాయ్ అండి. సంధ్య అక్క క్రాంతి గారికి కూడా నీకు పెట్టినవే పెడుతున్నాను రా అని పెట్టారు.
హాయ్ అమ్మా.
బాయ్.
ఎండుమిర్చి.
శ్వేత ఏంటి లత హెల్త్ బాగాలేదా ఏమైంది? బాయ్ రాణి సిస్టర్ అని శ్వేత అక్క. బాయ్ కారుణ్య. రక్త చరిత్ర thank you అమ్మ మధు అని పెట్టారు. లత అక్క అవును శ్వేత గొంతు బొంగురు పోయింది కఫ్ అని పెట్టారు. బాయ్ రా శ్వేత అని సంధ్య అక్క. నా ఛానల్లో పెళ్లి ఫోటో పెట్టినా చూడండి. అది తప్పకుండా.
ఓకే ఓకే చూస్తామమ్మా. అందరూ కూడా అజయ్ని కూడా విష్ చేయండి అమ్మా, తన పెళ్లి రోజు అంట.
అన్నపూర్ణ గారు హాయ్. గోంగూర పచ్చడి బాగా ఎందుకంటే నేను బ్రాహ్మణ్. ఓకే
గోంగూర
వాళ్ళు బాగా చేసుకుంటారండి బ్రాహ్మణ్స్ అని.
ఓకే ఓకే బాగుంటదమ్మా, చాలా బాగుంటది. గుర్తుదే మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. ఇగో కలిమాకు కూడా వేస్తున్నాను చూడండి.
చలి స్టార్ట్ అయింది లత. శ్వేత చలి స్టార్ట్ అయింది లత అని పెట్టారు. నా కమెంట్ ఏమైంది? క్రాంతి గారికి కూడా నీకు పెట్టినవి పెడుతున్నాను రా. శ్వేత అమ్మ వాళ్ళకి చికెన్ ఫిష్ తిమింగలం
చికెన్ పెట్టారా?
ఫిష్ మళ్ళీ గోట్ పెట్టేదానిరా అంటున్నారు.
ఇగమ్మ మనకి తాలింపు వేగిపోయింది ఇక్కడ. ఇప్పుడు ఈ గోంగూరని ఇందులో వేసేస్తున్నాను.
మేము తినం, మాకు వద్దు ఇప్పుడు.
నాన్ వెజ్ తినమమ్మ ఈరోజు.
మాకు కూడా ఫ్రూట్సే కావాలి.
ఒక 2 రోజుల వరకు ఫ్రూట్స్ ఇస్తే బాగుండు. అవునవును,
ఒక 2 కేజీలు యాపిల్, ఒక 5 కేజీలు custard apple.
Custard apple, custard apple కావాలి. ఇగోండి.
అనురాధ గారు hi, how are you all.
Hi అమ్మా అనురాధ.
అనురాధ వేరు. రమాదేవి గారు హాయ్ అండి.
ఇగో హాయ్ అమ్మ, దగ్గరికి రా మాట.
హాయ్ మధు.
ఇగోండి గోంగూర దప్పలం మనకి రెడీ అయిపోయింది చూడండి. ఒక 2 నిమిషాలన్నా ఈ ఆయిల్లో మనం వేయించుకుంటే
It's it చూపించు.
రాదు, కొంచెం రామ్మా ఇటు, ఇది ఇంకా అవ్వాలి కదా. ఇదిగోండి చక్కగా ఈ ఆయిల్లో వేయించుకుంటే ఆ పచ్చిదనం అది పోయి చక్కగా ఈ ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది అనమాట. ఇది గోంగూర దప్పలం చూసారా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకు తింటే ఆహా ఓహోహో అంటే తినచ్చు మనం.
కనిపిస్తుందా మీకు?
అబ్బబ్బా అంటే కదా. ఉల్లిపాయ కూడా చక్కగా పుల్ల పుల్లగా భలేగా ఉంటుంది ఇది తింటుంటే. ఇంకా నోట్లో నీళ్ళు తాగితే ఊరుతాయి ఈ కూర చూస్తే కంపల్సరీ, అంత బాగుంటుంది. కనపడుతుందా మీకు? నువ్వు అలాగే సరిగ్గా లేగమ్మా, లేచి చూపి. ఏమవుతుంది చూపి ఏంటే మరీనా. ఇదిగోమ్మ
లత అవును శ్వేత అన్నపూర్ణ గారు. మేము గోంగూర పచ్చడి ఇంకొక గంగా చేస్తే 1 ఇయర్ గ్యారంటీ. గోంగూర పచ్చడి చేస్తే 1 ఇయర్ గ్యారంటీ అంటున్నారు అన్నపూర్ణ గారు.
గోంగూర పచ్చడి చేస్తేనా?
నిలవ పచ్చడి అనుకో. రక్త చరిత్ర గారు ఏం కూర అమ్మ ఈరోజు?
ఈరోజు గోంగూర ఇదిగోమ్మ దప్పలం పెట్టాను. ఇందాక లైవ్ లో వామాకు పచ్చడి చేశాను, ఇదిగోండి అది కూడా.
శ్వేత మీ నేమ్ చెప్పండి. రక్త చరిత్ర గారు అజయ్ అజయ్. శ్వేత గారు అజయ్ కుమార్ రెడ్డి. అజయ్ కుమార్ రెడ్డి గారు happy marriage anniversary both of you అని పెట్టారు. లత అక్క. శ్వేత అక్క మీ వైఫ్ నేమ్ చెప్పండి అజయ్ కుమార్ రెడ్డి గారు.
అంటే ఇద్దరిది కలిపి చెప్తాను మళ్ళీ wishes.
thank you Shweta గారు. సూపర్ అని పెట్టారు లత అక్క.
మనకి గోంగూర దప్పలం రెడీ అయిపోయిందమ్మా, బంద్ చేసేస్తున్నా.
సూపర్ అమ్మ, మౌత్ వాటరింగ్. నా వైఫ్ నేమ్ శ్రీలత రెడ్డి. నేను ఇంకా విషెస్ చెప్పలేదు అజయ్ గారు. చెప్పింది లత అక్క.
ఆ.
Happy wedding anniversary both of you Ajay Kumar Reddy గారు అండ్ శ్రీలత గారు అని శ్వేత అక్క పెట్టారు.
Okay okay.
Live చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేసి డబల్ ట్యాప్ చేయండి.
ఎన్ని లైక్స్? ఎన్ని?
28.
సరే, లైక్ చేయండి అమ్మా, అందరూ డబల్ ట్యాప్ చేయండి.
162 మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి. Thank you శ్వేత గారు. మాధురి గారు టుడేస్ కర్రీ వామాకు పచ్చడి, గోంగూర దప్పలం.
వామాకు పచ్చడి వేరే లైవ్ ఉందమ్మా, చూడండి అందరూ కూడా. ఇప్పుడు గోంగూర దప్పలం ఈ వీడియోలో ఉంది.
నాది లవ్ మ్యారేజ్ యానివర్సరీ డే అమ్మ.
ఓ ఎవరు అజయ? కమెంట్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి.
అన్నపూర్ణ గారు బాయ్ అండ్ బాయ్, ఇద్దరు అబ్బాయిలు అంట. అడిగావా పిల్లలు ఎంతమంది అని?
లైక్ చేసారు అందరూ?
లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కమెంట్ చేసి లైక్ చేయండి.
కామెంట్ చేయండి అమ్మా, అందరూ డబల్ ట్యాప్ చేయండి.
ఈ రోజుకి నా లవ్ స్టోరీ జరిగి 5 ఇయర్స్.
నిజంగా బ్రాహ్మిన్స్ అమ్మాయి అమ్మా.
రక్త ఇంత వైలెంట్గా ఎలా పడిందో.
డబల్ ట్యాప్ చేయండి అందరూ కూడా.
దేవి గారు హాయ్ అమ్మ.
హాయ్ అమ్మా.
శ్వేత అక్క ఎక్కడమ్మా అసలు లైక్ ఇవ్వడానికి చేతులు రావట్లేదు.
అవునమ్మా, లైక్ ఇవ్వట్లేదు ఎవరును. ఇంత కూడా ఎన్నిసార్లు బతిమలాడుతున్నాం మనం అయితే. ఓన్లీ లైక్ ఏమన్నా అయిపోతుందా? లైకే కదమ్మా మేము అడిగేది.
చూడ్డానికి మాత్రం 122 మెంబర్స్ చూస్తున్నారు.
120 మెంబర్స్ అంట, మీరేమో లైక్ చేయట్లేదు. ఎలాగా? 2 వంటలు చేశాను అప్పుడే 2 లైవ్లలోను, మీరు మాత్రం లైక్ చేయకపోతే ఏం చేయమంటారు చెప్పండి? మీరు లైక్ చేసి కొలితే కదా నాకు ఇంకా ఇంకా వెరైటీస్ చేసి చూపించాలనిపిస్తుంది. మీకు నచ్చలేదా చెప్పండి, నచ్చకపోతే చెప్పండి.
అందరూ లైక్ ఇవ్వండి, డబల్ ట్యాప్ చేయండి అని లత అక్క. Congratulations for 5 years wedding anniversary both of you అని శ్వేత అక్క పెట్టారు.
ఓకే, అందరూ కమెంట్ చేయండి అమ్మా, డబల్ ట్యాప్ చేయండి.
నా లవ్ స్టోరీ చెప్తే అమ్మ భయపడుతుంది.
వద్దు అయితే ఇందులో అసలు చెప్పకూడదు లైవ్లో అలాంటివి.
భయపడే అంత ఉంటుందా?
వద్దు వద్దు వద్దు,
కత్తులు కటారాలు ఏమైనా?
నేను చెప్తుంటే నువ్వు వాడు అంటావంటే మాదిరి ఎందుకు? డబల్ ట్యాప్ చేయండి అందరూ కూడా.
34 లైక్ డన్ అని రక్త చరిత్రలో పెట్టారు. వచ్చాక ఇప్పుడా లైక్ చేయడం ఫాస్ట్ చేసేయాలి.
ఓకే, అందరూ లైక్స్ చేశారంటే ఫటాఫటా మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసేద్దాం మనం. ఇప్పుడు బంద్ చేసేస్తాను నేను మళ్ళీ, మీరు లైక్ చేయట్లేదు.
శ్వేత అంత వైలెంట్ అజయ్ గారు.
<laughs>
ఓకే, మళ్ళీ ఇంకో లైవ్ కాసేపు అయ్యాక
ఇప్పుడు ఇప్పుడు ఒక్క 2-3 నిమిషాలు లైవ్ స్టార్ట్ అయిపోతుందమ్మా. మళ్ళీ లైవ్కి వచ్చేసేయండి, సరేనా? ఒక్కసారి
ఓ 5 మినిట్స్లో.
వెంటనే స్టార్ట్ అవుతుంది.
అవును శ్వేత గారు, మీ ఛానల్లో చెప్పండి మీ లవ్ స్టోరీని అని శ్వేత అక్క.
కొన్ని గొడవల మధ్య జరిగింది.
ఆ!
అదే ఎందుకు జరగదు. ఓకే అమ్మా అని శ్వేత.
ఓకే. ఓకే. మళ్ళీ ఇప్పుడు లైవ్ ఆఫ్ చేద్దాం. మళ్ళీ వెంటనే లైవ్ స్టార్ట్ అవుతదమ్మా. మీరు వెంటనే వచ్చేసేయండి. ఒక 3 మినిట్స్‌లో లైవ్ స్టార్ట్ అయిపోతది. ఓకేనా?
రక్త చరిత్రగా 3 మినిట్స్ మళ్ళీ వచ్చేయండి.
ఆ! మళ్ళీ లైవ్‌కి అందరూ వచ్చేయండి.
110 మెంబర్స్ చూస్తారు, అందరు మళ్ళీ లైవ్కి వచ్చేయండి.
లైక్ చేయట్లేదు కదా! అందుకని లైవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మీరు లైక్ చేస్తేనే ఇలా లైవ్ అనేది కంటిన్యూ అవుతది. మీరు లైక్ చేయట్లేదు.
లిల్లీ గారు జస్ట్ ఇంకో 3 మినిట్స్లో లైవ్ స్టార్ట్ అవుతుందండి, అక్కడ యాడ్ అయిపోండి, ఓకేనా?
ఆ! ఆ!
ఓకే అమ్మ మధు అని రక్త చరిత్ర గారు.
ఓకే. ఓకే.
ఓకే.